BR6 న్యూస్కి ధన్యవాదాలు. కల్లూరు మున్సిపాలిటీలో 12వ వార్డు కౌన్సిలర్గా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఎస్బీఐ ఉస్మానీ గారికి బ్రహ్మరథం పట్టిన ఓటర్లు. ప్రచారంలో దూసుకుపోతున్న అభ్యర్థి ఎస్కే ఉస్మాన్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పెద్దబోయిన శ్రీనివాసరావు, తురావల్లి యాకూబ్, అమరుద్దీన్, షేక్ మహబూబ్ మొదలగు వారు పాల్గొన్నారు.
వార్డు సభ్యులందరికీ ముందుగా నమస్కారాలు. ఈ 12వ వార్డుకి నాపై నమ్మకంతో సత్తుపల్లి శాసనసభ్యురాలు మట్ట రాగమయి దయానంద్ విజయ్ కుమార్ గారి ఆశీస్సులతో నాకు ఈ సీటు లభించింది. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా 12వ వార్డులో అన్ని పనులు చేసుకుంటూ ప్రతి ఓటర్ని కలుస్తూ వారి సమస్యలను తెలుసుకుంటూ ఇక్కడ 12వ వార్డు అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి పనులైనా ప్రవేశపెడుతుంది. ఇప్పటి వరకు ప్రవేశపెట్టిన పనులు ఈ ఒక్క మన 12వ వార్డులోనే 18-20 ఇళ్ళు ఇందిరమ్మ ఇళ్ళు మొదలుపెట్టినాము. అదేవిధంగా సన్నబియ్యం పథకం పెట్టారు, అది బ్రహ్మాండంగా సాగుతుంది. ఆడవారికి ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశం మొదటి నుంచి కాంగ్రెస్ ఫస్ట్ గవర్నమెంట్ పెట్టింది. అదేవిధంగా కరెంటు ఫ్రీ 200 యూనిట్లు ఇప్పటిదాకా ఈ 12వ వార్డులో కనీసం ఒక్కడు కూడా బిల్లు కట్టిన దాఖలాలు లేవు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పేదవారే కాబట్టి అధిక బిల్లులు అనేది ఏదైనా 200 యూనిట్లు లోపే వస్తుంది కాబట్టి ఈ 12వ వార్డు సభ్యులకి ఎవరికి కరెంటు బిల్లు అనేది లేకుండా వస్తుంది. ఇదే రైతు బోనస్ ఎకరానికి 40 బస్తాలు పండుతున్నాయి అంటే 20,000 రూపాయలు వస్తున్నాయి. బోనస్ బస్తాకి 500 రూపాయలు ఇవ్వటం వల్ల ఎకరానికి 40 బస్తాల వల్ల 20,000 రూపాయలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక రైతుకి ఇస్తుంది రైతు భరోసా వల్ల. అదేవిధంగా రైతులకి 2 లక్షలు రుణమాఫీ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పథకాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఇక ఫ్యూచర్లో ఆడవారికి ప్రతి నెలకి 2500, వచ్చే నెల నుంచి 2500 రూపాయలు ప్రతి నెలకి పథకం అనేది ప్రవేశపెడుతున్నారు. భవిష్యత్తులో ఇదే కాంగ్రెస్కి గెలిపించుకుంటూ ఉంటే రాను రాను కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకి మరెన్నో పథకాలు చేస్తుందని ఆశిస్తూ ఈ 12వ వార్డు కౌన్సిలర్గా నిలబడిన నన్ను 12వ వార్డు సభ్యులందరూ ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాము.
వార్డు ఓటర్ మహాశ్రేయులందరికీ ముందరగా నా నమస్కారాలండి. మా మిత్రుడు ఉస్మాన్ గారిని ఈ 12వ వార్డుకి కౌన్సిలర్గా నిలబెట్టినామండి. ఎమ్మెల్యే దయానంద్ గారు, మట్టా దయానంద్ విజయ్ కుమార్ గారి ఆశీస్సులతో, పొంగులేటి సీనన్న ఆశీస్సులతో, బట్టి గారి ఆశీస్సులతో, తుమ్మల గారి ఆశీస్సులతో మా తమ్ముడు ఉస్మాన్ని ఈ సెగ్మెంట్కి నిలబెట్టడం జరిగిందండి. మేము ప్రచారానికి పోతే అనూహ్యమైన స్పందన. ఎందుకంటే ఈ సెగ్మెంట్లో ఉన్న వాళ్ళందరూ పేద ప్రజలు. అసలు సన్న బియ్యం వస్తున్నాయి, కరెంటు బిల్లు కట్టట్లేదు, బస్సు ఎక్కితే బస్సుకి టికెట్లు లేవు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి.
పోతే బ్రహ్మరథం పడుతున్నారు. అసలు నిజంగా మీకు తప్ప రెండో వాళ్ళకు ఓటేయమని చెప్పి కూడా అందరూ మేము అడక్క ముందే చెబుతున్నారు. అసలు ఎంత సంతోషంగా ఉందంటే మేము 1-4 సార్లు వచ్చినా కూడా మీరు పొద్దాకులు ఎందుకు వస్తున్నారయ్యా, మీకే వేస్తాం ఓటు అని చెప్పి చెప్తున్నారు ఈ ప్రజలు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అనేక మంది రంగురంగుల కండవలతో మీ దగ్గరకు వస్తున్నారు, మాయ మాటలు చెప్తున్నారు. వారిని ఈ వేదిక మీద నుంచి ఒకటే ప్రశ్నిస్తున్నాను, అయ్యా ఒకవేళ మీరు గెలిస్తే ఈ కల్లూరుకి ఏం చేయగలుగుతారు? ఎలా చేయగలుగుతారు? ఏముంది మీ దగ్గర? ఎలా చేయగలుగుతారు? ఒక ఎమ్మెల్యే ఉన్నాడా? ఒక ఎంపీ ఉన్నాడా? ఒక మంత్రి ఉన్నాడా? ఒక ముఖ్యమంత్రి ఉన్నాడా? ఎక్కడి నుంచి నిధులు తీసుకొస్తావు? ఎలా అభివృద్ధి చేస్తావు? ఎలా అభివృద్ధి చేస్తావని ప్రేలేపనలు పేలుతున్నావు. కనీసం జ్ఞానం ఉండాలి కదా నీకు అని మీ మీ డివిజన్లకి మీ మీ వార్డులకి వచ్చినప్పుడు నిగ్గదీసి అడగండి.